విశ్వక్సేన్ టాలీవుడ్లో ఉన్న యంగ్ హీరోలలో ఒకరు. కానీ మనోడు మాత్రం ఒకసారి స్టార్ హీరోల మాదిరి ఫీల్ అవుతుంటాడు. అదే పెద్ద ప్రాబ్లం. ఆయన కెరీర్ ప్రారంభించి 5 ఏళ్ళు కావస్తున్నా కానీ పెద్దగా బ్లాక్ బస్టర్లు అంటూ ఏమీ లేవు. మహా అంటే 2 సినిమాలు మాత్రం కమర్షియల్ సక్సెస్లు అందుకున్నాయి. మిగిలినవి మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా కూడా బ్రేక్ ఈవెన్ సాధించాయో లేదో ఎవరికీ తెలియదు. అయినా కానీ ఈ హీరో స్టార్ హీరోల మాదిరి బిల్డప్ ఇస్తుంటాడు. ఇక విషయంలోకి వెళ్తే వాల్తేరు వీరయ్య సినిమాలో రవితేజ రోల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ రోల్ సినిమాకే హైలైట్గా నిలిచింది. వాల్తేరు వీరయ్య లాంటి పెద్ద హీరో సినిమాలో రవితేజ రోల్ లాంటి పెద్ద రోల్ ఈయనకు రావడం జరిగిందట. అలాంటి రోల్నే విశ్వక్సేన్ తిరస్కరించాడని ఎంతో గొప్పగా చెప్పుకొస్తున్నాడు. అది ఎవరి సినిమానో తెలిస్తే అభిమానులకు మాత్రం బాగా మండుతుంది. ప్రస్తుతానికి బాబీ డైరెక్షన్లో బాలయ్య ఒక సినిమాను చేస్తున్నాడు. ఈ సినిమాలో ఒక ముఖ్యమైన పాత్రలో దుల్కర్ సల్మాన్ నటిస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు విశ్వక్సేన్ అనేది ఈ రోల్ గురించి అని ఇండస్ట్రీ వర్గాలలో టాక్. బాలయ్య గారి సినిమాని విశ్వక్సేన్ తిరస్కరించడంతో నందమూరి అభిమానులలో ఒక రకమైన ఆగ్రహం నెలకొంది. అన్స్టాపబుల్ టాక్ షోలో బాలయ్య విశ్వక్సేన్ మధ్య మంచి స్నేహం ఏర్పడింది. విశ్వక్సేన్ ఎంత చిన్న హీరో అయినా కానీ బాలయ్య ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చారు. బాలయ్య గారు ఎంత బిజీగా ఉన్నా కానీ విశ్వక్సేన్ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో పాల్గొన్నారు. కానీ విశ్వక్సేన్ మాత్రం బాలయ్య గారు చేసిన సహాయాన్ని ఏమాత్రం దృష్టిలో పెట్టుకోకుండా ఆయన సినిమాను తిరస్కరించడం జరిగింది.
ఒక పెద్ద సినిమాలో ఒక పెద్ద రోల్ కూడా వదిలేసిన. మీరు రవితేజ రోల్ అనుకోవచ్చు, ఏది డబ్బుల కోసం చేయాలనుకుంటే చేయొచ్చు కదా.
ఎందుకు? వై?
దీంతో నందమూరి అభిమానులు విశ్వక్సేన్పై ఆగ్రహంగానే ఉన్నారని చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.